వివాదాస్పద వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు ఎట్టకేలకు లోక్‌సభ ముందుకు వచ్చింది. ఈ బిల్లుకు వ్యతిరేకంగా విపక్షాలు ఆందోళన చేపట్టాయి. ఈ బిల్లును ఆమోదింపజేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం పట్టుదలతో ఉండగా విపక్షాలన్నీ వ్యతిరేకిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు వక్ఫ్ అంటే ఏమిటి, వాటి ఆస్తుల మీద ఉన్న వివాదాలు ఏమిటి, కేంద్రం చెబుతున్న సంస్కరణలు ఏమిటి, వాటిని వ్యతిరేకిస్తున్న వారి వాదనలేంటో ఓసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంప్రదాయంలో ముస్లిం సమాజ ప్రయోజనం కోసం చేసే దానం లేదా విరాళాన్ని వక్ఫ్ అంటారు. వక్ఫ్ ఆస్తులన్నీ భగవంతుడికి చెందుతాయని భావించడం వల్ల వాటిని అమ్మడం లేదా ఇతర ప్రయోజనాలకు ఉపయోగించడం వంటివి చేయకూడదు. విస్తృత సంఖ్యలో ఉన్న వక్ఫ్ భూములను మసీదులు, మదర్సాలు, శ్మశాన వాటికలు, అనాథాశ్రమాల నిర్మాణం కోసం ఉపయోగించారు. ఇంకా అనేక భూములు అన్యాక్రాంతం అయ్యాయి. భారతదేశంలో వక్ఫ్ సాంప్రదాయం పన్నెండవ శతాబ్దంలో మధ్య ఆసియా నుంచి వచ్చిన ముస్లిం పాలకులైన ఢిల్లీ సుల్తానుల పాలనతో మొదలైంది. ఈ ఆస్తులన్నింటినీ పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్టం ప్రకారం రాష్ట్ర స్థాయి వక్ఫ్ బోర్డులు నిర్వహించాలి. ఈ బోర్డులో ప్రభుత్వం నియమించే వ్యక్తులతో పాటు ముస్లిం ప్రజా ప్రతినిధులు, స్టేట్ బార్ కౌన్సిల్ సభ్యులు, ఇస్లామిక్ స్కాలర్లు, వక్ఫ్ ప్రాపర్టీస్ మేనేజర్లు ఉంటారు. దేశంలో వక్ఫ్ బోర్డులే అతిపెద్ద భూస్వాములని ప్రభుత్వం చెబుతోంది. దేశవ్యాప్తంగా దాదాపు ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల యాభై ఒకటి వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. ఇవన్నీ తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల్లో ఉన్నాయి. వీటి విలువ ఒకటి పాయింట్ ఇరవై లక్షల కోట్లు ఉంటుందని అంచనా. ఈ బిల్లును గత ఏడాది ఆగస్టులో లోక్సభలో కేంద్రం ప్రవేశపెట్టింది. కానీ తీవ్ర వ్యతిరేకత రావడంతో దీనిని వివిధ పార్టీలకు చెందిన దాదాపు ముప్పై ఒక్క మంది ఎంపీలతో కూడిన జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపారు.
వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం దశాబ్దాల నాటి వక్ఫ్ చట్టాన్ని మార్చాలని కోరుకుంటోంది. ఈ కొత్త బిల్లు వక్ఫ్ ఆస్తులను ఇంకా మెరుగ్గా వాడుకోవడానికి పనికి వస్తుందని కేంద్రం చెబుతోంది. సంస్కరణల పేరుతో వక్ఫ్ ఆస్తులను స్వాధీనం చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోందని దీన్ని వ్యతిరేకిస్తున్న వారు చెబుతున్నారు. వక్ఫ్ బోర్డులలో అవినీతి తీవ్రమైన అంశం అని ముస్లిం సంఘాలు కూడా అంగీకరిస్తున్నాయి. అనేక మంది వక్ఫ్ బోర్డు సభ్యులు నిబంధనలను ఉల్లంఘించి కబ్జాదారులతో రాజీ పడ్డారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఈ ఆస్తుల్లో గణనీయమైన భాగాన్ని వ్యక్తులు, వ్యాపార సంస్థలు, ప్రభుత్వ సంస్థలు ఆక్రమించాయని విమర్శకులు అంటున్నారు. భారతదేశంలో ముస్లింల సామాజిక స్థితిగతులను తెలుసుకునేందుకు రెండు వేల ఆరులో అప్పటి యూపీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సచార్ కమిటీ తన నివేదికలో వక్ఫ్ చట్టంలో సంస్కరణలు అవసరం అని సూచించింది. వక్ఫ్ బోర్డుల ఆధీనంలోని ఆస్తులతో పోల్చుకుంటే వాటి మీద బోర్డులకు అందుతున్న ఆదాయం చాలా తక్కువని ఈ కమిటీ అభిప్రాయపడింది. వక్ఫ్ బోర్డుల ఆధీనంలో ఉన్న భూములను సక్రమంగా ఉపయోగించుకుంటే వాటి మీద ఏటా లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చేదని కమిటీ అంచనా వేసింది. కానీ కొన్ని అంచనాల మేరకు ప్రస్తుత ఆదాయం రెండు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఉందని కమిటీ తెలిపింది. భూములను రక్షించాల్సిన ప్రభుత్వమే వాటిని అన్యాక్రాంతం చెయ్యడం సాధారణంగా మారిందని సచార్ కమిటీ పేర్కొంది. గుర్తు తెలియని వ్యక్తుల కబ్జాలో ఉంది అని అధికారులే రికార్డుల్లో నమోదు చేసినట్లుగా ఉన్న వందల కొద్ది సంఘటనలను తన నివేదికలో నమోదు చేసింది. దాదాపు యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది వక్ఫ్ స్థలాలు ప్రస్తుతం అన్యాక్రాంతమైనట్టు ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. మరో పదమూడు వేల ఆస్తులు కోర్టు వివాదాల్లో చిక్కుకున్నాయి.
పాయింట్ ముప్పై ఐదు లక్షల ఆస్తుల గురించి సమాచారం లేదు. సచార్ కమిటీ సూచనలను కూడా సవరణ బిల్లులో పరిగణలోకి తీసుకున్నట్లు కేంద్ర ప్రభుత్వం గతంలోనే చెప్పింది. ఈ ఆస్తులను ముస్లింలలో ఉన్నత వర్గాలు నిర్వహిస్తున్నాయని, అందుకే వక్ఫ్ చట్టానికి సవరణలు అవసరమని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు గతంలో టైమ్స్ ఆఫ్ ఇండియా వార్తాపత్రికతో కూడా చెప్పారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త బిల్లులోని వివాదాలను మనం ఓసారి పరిశీలిస్తే, గడిచిన రెండేళ్లలో వక్ఫ్కు సంబంధించి దేశంలో వివిధ హైకోర్టులలో నూట ఇరవైకు పైగా పిటిషన్లు దాఖలయ్యాయి. వక్ఫ్ చట్టంలో సవరణలు ప్రతిపాదించిన తరువాత ఈ పిటిషన్లు దాఖలయ్యాయి. చెల్లుబాటును సవాలు చేస్తూ ఈ పిటిషన్లైతే దాఖలయ్యాయి. జైనులు, సిక్కులు, ఇతర మైనార్టీలకు ఇటువంటి చట్టాలు వర్తించినప్పుడు వక్ఫ్ చట్టం మాత్రం ఎలా చెల్లుబాటు అవుతుందని పిటిషన్దారులు సవాల్ చేశారు. కొత్త బిల్లులో పొందుపరిచిన ప్రొవిజన్లలో ఎలాంటి ముస్లిం ఆస్తులను దానం చేయవచ్చో వివరించారు. తనకు యాజమాన్య హక్కులు ఉండి ఐదేళ్ల పాటు క్రమం తప్పకుండా ముస్లిం మతాన్ని ఆచరించిన వ్యక్తి మాత్రమే ఆస్తులను దానం చేయడానికి అర్హుడని పేర్కొన్నారు. వక్ఫ్ చట్టంలో రెండు రకాల ఆస్తులను ప్రస్తావించారు. ఇందులో అల్లా పేరుతో ఉన్న వక్ఫ్ ఒకటి, అల్లాకు అంకితం చేసిన వారసత్వ హక్కులు లేని ఆస్తులను వక్ఫ్ అల్లాగా పేర్కొన్నారు. ఇక రెండోది వక్ఫ్ అలాల్ ఔలద్. అంటే వక్ఫ్ ఆస్తులను దాని వారసులు చూసుకుంటారు. అయితే వారసత్వ హక్కులలో మహిళల వారసత్వ హక్కులను రద్దు చేయకూడదని కొత్త బిల్లులో నిబంధనలు విధించారు. విరాళంగా ఇచ్చిన ఆస్తి ప్రభుత్వ ఖాతాలోకి వస్తే జిల్లా కలెక్టర్ దానిని వితంతువులు, అనాథల సంక్షేమానికి వినియోగించగలుగుతారు. ఒకవేళ ఆ ఆస్తి లేదా భూమి ఇప్పటికే ప్రభుత్వ ఆధీనంలో ఉండి వక్ఫ్ బోర్డు కూడా వక్ఫ్ ఆస్తిగా పేర్కొన్నట్లయితే కొత్త బిల్లు ప్రకారం వక్ఫ్ హక్కు జిల్లా కలెక్టర్ విచక్షణపై ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వ ఆధీనంలోని వక్ఫ్ క్లెయిమ్ చేసిన భూమిపై కలెక్టర్ తన నివేదికను ప్రభుత్వానికి పంపే అధికారాన్ని కొత్త బిల్లు కల్పించింది.
కలెక్టర్ నివేదిక తర్వాత ఆ ఆస్తిని ప్రభుత్వ ఆస్తిగా అంగీకరిస్తే అది రెవెన్యూ రికార్డుల్లో ఎప్పటికీ ప్రభుత్వ ఆస్తిగానే నమోదవుతుంది. ఈ ప్రతిపాదిత బిల్లులో వక్ఫ్ బోర్డుకున్న సర్వే హక్కులను రద్దు చేశారు. ఈ బిల్లులోని నిబంధనల మేరకు వక్ఫ్ బోర్డు సర్వే నిర్వహించి ఒక ఆస్తి వక్ఫ్దో కాదో చెప్పడానికి వీల్లేదు. ప్రస్తుత చట్టంలో వక్ఫ్ బోర్డుకు చెందిన సర్వే కమిషనర్కు వక్ఫ్ క్లెయిమ్ చేసిన ఆస్తులను సర్వే చేసే అధికారం అయితే ఉంది. అయితే ప్రతిపాదిత బిల్లులో సవరణ తర్వాత ఈ అధికారాన్ని సర్వే కమిషనర్ నుంచి తొలగించి జిల్లా కలెక్టర్కు అప్పగిస్తారు. అభ్యంతరాలు లేవనెత్తిన ప్రతిపాదిత బిల్లులోని ఇతర నిబంధనలు వక్ఫ్ కౌన్సిల్ ఏర్పాటుకు సంబంధించినవి. సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ సభ్యులందరూ ముస్లింలుగా ఉండటం తప్పనిసరి. అయితే ప్రతిపాదిత బిల్లులో ఇద్దరు ముస్లిమేతర సభ్యులు నిబంధన కూడా చేర్చారు. దీంతో పాటు సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ ముస్లిం సభ్యుల్లో ఇద్దరు మహిళా సభ్యులు తప్పనిసరి చేశారు. షియా, సున్నీలతో పాటు బోహ్రా, అగాఖానీలకు ప్రత్యేక బోర్డులను ఏర్పాటు చేయాలని బిల్లులో ఇతర ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. చట్టం ప్రకారం వక్ఫ్ మొత్తం ఆస్తి, ఆదాయంలో షియా కమ్యూనిటీకి పదిహేను శాతం వాటా ఉంటేనే షియా వక్ఫ్ బోర్డును ఏర్పాటు చేయవచ్చు. అయితే దేశవ్యాప్తంగా ఉన్న వక్ఫ్ బోర్డులన్నింటిలో ఉత్తరప్రదేశ్, బీహార్లో మాత్రమే షియా వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. ప్రతిపాదిత సవరణ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టినప్పటి నుంచి తమ భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటోందనే భయం ముస్లిం వర్గాల్లో ఉంది. ఈ బిల్లును ప్రవేశపెట్టడంతో వక్ఫ్ సంబంధిత వివాదాలను పరిష్కరించడం సులభమవుతుందని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. ఇది వక్ఫ్ సవరణ బిల్లు మొత్తం కథ.